యామని చెప్పినా యామనికి కూడా నేను కనెక్ట్ కావట్లేదు, కానీ కళావతి గారికి కనెక్ట్ అవుతున్నాను. అంటే కళావతి గారికి నాకు ఏదో స్ట్రాంగ్ బంధం ఉంది, అదేంటో తెలుసుకోవాలి అంటే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సిందే అనుకుంటూ రాజు అంటాడు. రాజు అనేసరికి అనుకున్న రాజు కాస్త ఎలా వెళ్ళాలి, ఆవిడ నాకు కొరియర్ పెట్టారు, అందులో ఫ్రమ్ అడ్రస్ లేదు, మరి నేను ఎలా అడ్రస్ తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉండగా ఆలోచిస్తూ ఉండేసరికి ఇంకా ఫోన్ అంక చూస్తూ ఉండగానే ఫోన్లో ఒక్కొక్కసారి స్క్రీన్ షవర్లు మారుతూ ఉంటాయి కదా, సో అందులో వెజిటబుల్స్ కనిపిస్తాయి. కూరగాయలు కూరగాయలు తీసుకున్న వాళ్ళకి తెలుసు, ఆ రోజు వాళ్ళు చెప్పారు మీరు మేడం ఇల్లు నాకు తెలుసు అని, అంటే వాళ్ళ ఇల్లు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే తెలిసిపోతుంది కదా అని రాజు గబగబా బయలుదేరి సగం దూరం నుంచి బయలుదేరిన వాడు కాస్త మధ్యలో ఆగి ఆలోచించుకొని బయలుదేరతాడు. బయలుదేరేసరికి ఏంటి బాబు మళ్ళీ ఎక్కడైనా అన్నదానం చేయబోతున్నారా అని చెప్పాను కానీ కాదు, కానీ నేను ఒకటి అడుగుతాను చెప్తారా అని చెప్పనేసరికి ఏంటి బాబు అని చెప్పాను కానీ మొన్న మీ దగ్గర కూరగాయలు తీసుకున్నారే కళావతి గారు, మీరు కూరగాయలు కూడా ఇంటికి పంపించాను అన్నారు, వాళ్ళ ఇల్లు మీకు తెలుసు అని చెప్పారు కదా, ఆవిడ ఇంటి అడ్రస్ చెప్పగలరా అని చెప్పనేసరికి మొగుడు పిల్లలకి ఏటో గొడవలు, భార్య ఇంటి అడ్రస్ కూడా మొగుడికి తెలియదా ఏంటి అనుకుంటూనే సరే బాబు అని చెప్పి పలానా చోట అలాగా ఇలాగా దుగ్గిరాలింటో అని అని అడ్రస్ ఏదో చెప్తుంది. చెప్పేసరికి చాలా చాలా thanks అనగానే పర్వాలేదు బాబు మీరు జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసరికి సరేనని ఇంకా ఇది రాజు చాలా సంతోషంగా వెళ్తాడు. రాజు ఆ ఇంటి దగ్గర దగ్గరికి వెళ్ళిన వెళ్ళేసరికి నేను ఈ ఏరియాలోకి రావడం ఇదే మొదటిసారి, కానీ నాకు ఇంతకు ముందు చాలాసార్లు ఈ ఏరియాలోకి వచ్చినట్టు అనిపించిందే, ఎందుకు ఇలా అనిపిస్తుంది అనుకుంటూనే ఎవరిని అడగడు. ఆవిడ చెప్పిన అడ్రస్ ప్రకారం ఎవరిని అడగకుండా డైరెక్ట్గా ఇంటి ముందు కారు ఆపుతాడు. అప్పటికే ఇంట్లో డిస్కషన్ జరుగుతుంది కదా, రాజ్ సార్ ఉన్నప్పుడు పేమెంట్లు జరిగేవి ఇప్పుడు జరగడం లేదు అని చెప్పి వాళ్ళు వచ్చి చెప్పారు కదా. పైగా రుద్రాని కాస్త అక్కడ రాజు చనిపోయాడని, లేదంటే అపర్ణ నోటి వెంట నిజం బయటికి కక్కించాలన్న ఉద్దేశంతో డెత్ సర్టిఫికెట్ మీద సంతకం పెట్టమని, పవర్ ఆఫ్ అటార్నీ కావ్య పేరు మీద రాయమని ఫోర్స్ చేస్తూ ఉంటుంది కదా. ఆ డిస్కషన్ జరుగుతూ ఉంటుంది లోపల. జరుగుతూ ఉండేసరికి రాజు ఒక్కొక్క అడుగు వేస్తూ ఉండేసరికి ఏయో ఆలోచనలు, ఏయో జ్ఞాపకాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏయో గుర్తొస్తూ ఉంటాయి.
ఇక్కడికి నేను ఇంతకు ముందు వచ్చానే, ఇక్కడ నేను ఉన్నట్టు అనిపిస్తుంది, ఇదంతా నాకు తెలిసిన ఏరియాలా అనిపించింది, యామిని ఇల్లు నాకు తెలిసినట్టు అనిపించలేదు, కానీ ఇక్కడ అంతా కూడా తెలిసినట్టు అనిపిస్తుంది అని ఉయ్యాల వంక చూస్తాడు, స్విమ్మింగ్ పూల్ వంక చూస్తాడు, వాటర్ అంతా ఫ్రంట్ ప్లాంట్స్ ఉన్నాయి కదా వాటి వంక చూస్తాడు. అంతా చూసుకుంటూ చూసుకుంటూ అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు వచ్చేసరికి కరెక్ట్గా గుమ్మాలో ఇలా అడుగు పెడతాడు. రాజ్ ఇలా అడుగు పెట్టడంతో అందరూ కూడా ఒక్కసారిగా వెనక్కి తిరుగుతారు. వెనక్కి తిరిగిన వారు కాస్త ఒక్కసారిగా షాక్ అయిపోతారు. షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. రుద్రాణి అయితే ముందుకే షాక్ అయిపోతుంది. అసలు ఏటు ఏ విషయమో తెలుసుకుందామని ప్లాన్ చేసిన రుద్రానికి రాజే ఎదురుగా ప్రత్యక్షమయ్యేసరికి అలా చూస్తూ స్టన్ అయిపోతుంది రుద్రాణి అయితే. ఏంటి నిజంగానే రాజు బ్రతికే ఉన్నాడా? రాజేంటి ఇన్ని రోజులు రాంది ఎప్పుడు ఇంటికి వచ్చాడు అనుకుంటూ ఉండగానే అత్తయ్య ఆయనేంటి ఎలా వచ్చారు అనగానే గతం గుర్తు వచ్చి వచ్చాడా లేదంటే నీ కోసం ఇల్లు వెతుక్కుంటూ వచ్చాడా రాజ్ అనుకుంటూ ఇద్దరు ఉండగానే అడుగులు అడుగు లోపలికి వేసుకుంటూ వస్తూ ఉంటాడు. అందరూ తిరిగేసి అంటే అటుపక్క ఉన్న వాళ్ళు కాస్త అందరూ వెనక్కి తిరిగి రాజు వంక చూస్తూ ఉంటారు. కళావతి గారు మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతున్నానా అని చెప్పనేసరికి ఇంకా గతం గుర్తు రాలేదు అన్న విషయం అయితే అర్థమవుతుంది. మీరేంటి ఇక్కడికి వచ్చారు అని చెప్పనగానే మీ ఇల్లు నాకు ఇంతకు ముందు తెలిసినట్టుగానే అనిపిస్తుంది, ఈ ఇంటికి నేను ఇంతకు ముందు వచ్చినట్టుగానే అనిపిస్తుంది అని చెప్పనేసరికి ఏంట్రా ఎలా మాట్లాడుతున్నావు, ఈ ఇంటికి మళ్ళీ నువ్వు వచ్చినట్టుగా అనిపించడం ఏంటి, ఈ ఇల్లు నీదే కదరా, ఇన్ని రోజులు ఏమైపోయావు రాజ్, ఇప్పుడు ఇంటికి వచ్చి ఇల్లు తెలిసినట్టుంది అది ఇది అని మాట్లాడతావేంటి అంటూ ఇంకా ఇందిరాదేవి అందరూ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నారు మీరు, నేను నాకు ఈ ఇల్లు తెలుసా అనగానే అదేంట్రా అలా మాట్లాడుతున్నావు, నీ ఇల్లు నీకు తెలీదా అని చెప్పనేసరికి నా ఇల్లు నాకు తెలియడం ఏంటి, అసలు ఇది నా ఇల్లా అనుకుంటూ పక్కకు తిరిగేసరికి ఎదురుగా కావ్యరాజుల పెళ్లి ఫోటో కనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. కావ్య కళావతి గారికి నాకు పెళ్ళైనట్టు ఉందేంటి అనుకుంటూ ఫోటో దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. అదేంటి ఆయన ఫోటో వంక చూశారు, ఇప్పుడు గతం గుర్తొస్తుందేమో ఆయనకి అనుకుంటూ ఉండగానే ఏంటి వదినా రాజ్ ఎవరినీ గుర్తుపట్టడం లేదు, అసలు వీడు రాజేనా లేక రాజులా నటించడానికి ఎవరికైనా ప్లాస్టిక్ సర్జరీ చేయించావా కావ్య, ఆస్తి మొత్తం కొట్టేయడానికి చాలా బాగా ప్లాన్ చేసినట్టున్నావే, రాజ్ ఎవరిని గుర్తుపట్టడం లేదు అంటే గతం మర్చిపోయినట్టు క్రియేట్ చేయడానికి సూపర్గా ప్లాన్ చేసావే, ఆ భాగంలో ప్లాన్గానేనా మా వదిన్ని కూడా నిన్న నమ్మించేసి అన్నదానానికి తీసుకెళ్ళేవు అంటూ మాట్లాడేసరికి మర్యాదగా మాట్లాడండి రుద్రాణి గారు, నోటికెంత మాట పడితే అంత మాట మాట్లాడకండి, ఆయన నా భర్త అని చెప్పనేసరికి రాజు ఒక్కసారిగా తిరిగి చూస్తాడు.
భర్త అంటే కళావతి గారికి నాకు ఉన్నది పెళ్లి బంధమా? నేను వేరే బంధమేదో అనుకున్నాను, మా ఇద్దరికీ పెళ్లి జరిగిందా అనుకుంటూ రాజ్ చూస్తూ ఉండగానే మరి రాజ్ ఎవరిని ఎందుకు గుర్తుపట్టడం లేదు అంటే వీడు రాజ్ కాదనే కదా అని చెప్పాను. కానీ రుద్రాని నోటుకొచ్చినట్టల్లా వాగకు అని చెప్పనేసరికి ఏంటొదినా నువ్వు కూడా కావ్య మాయలో పడిపోతున్నావా, అది పిచ్చిదాన్లా వాగుతుంటే నువ్వు పిచ్చిదాన్లా అనగానే చెంప చెల్లు అనిపిస్తుంది రుద్రానికైతే. రుద్రాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటపర్ణ అసలు రాజ్ మనల్ని ఎందుకు గుర్తుపట్టడం లేదు అనగానే రాజ్ గతం మర్చిపోయాడండి, మనం ఎవరం వాడికి గుర్తులేదు, వాడికి ఆ రోజు జరిగిన యాక్సి యాక్సిడెంట్లో కావ్య మనకు దక్కింది, కానీ రాజు గతాన్ని మర్చిపోయి యామిని అనే ఒక అమ్మాయి దగ్గర ఉన్నాడు అని చెప్పాను. కానీ యామినియా, యామిని అన్నయ్య యామిని దగ్గర ఉన్నాడా పెద్దమ్మ అని చెప్పనేసరికి ఏంటి కవిగారు మీకు యామిని తెలుసా అని చెప్పాను. కానీ తెలుసు వదిన, యామిని అన్నయ్య ఒకప్పుడు ప్రేమించుకున్నారు, కానీ యామిని అస్సలు మంచిది కాదు, అంటే తన మనస్తత్వం ఒక శాడిస్ట్ టైపు, తనొక శాడిజం, ఒక సైకో బిహేవియర్ లాగా బిహేవ్ చేసేసరికి అన్నయ్య యామినిని వైజాగ్ హాస్ అక్కడే వదిలేసి అక్కడి నుంచి అన్నయ్య ఇక్కడికి వచ్చేశాడు. ఆ తర్వాత అన్నయ్య ఎప్పుడూ కూడా యామిని గురించి చెప్పలేదు. మరి ఇప్పుడు అన్నయ్య యామిని దగ్గర ఉండడం ఏంటి అని చెప్పాను. కానీ ఇప్పుడు అర్థమైంది అత్తయ్య, అప్పుడు గెలిపించుకోలేని తన ప్రేమని ఇప్పుడు గెలిపించుకోవాలని ప్లాన్ చేసింది. బహుశా మా ఇద్దరికి యాక్సిడెంట్ చేసింది కూడా తనే కావచ్చు. సో ఈ రకంగా నన్ను నా భర్తని విడదీసి గతం మర్చిపోయిన నా భర్తను తీసుకువెళ్ళి తను మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకుంటుంది అత్తయ్య అని చెప్పి కావ్య చెప్పేసరికి ఇప్పుడు అంతా అర్థమైంది కావ్య నాకు. అంటే యామిని నా మరదలు కాదా అని చెప్పాను. కానీ కాదు రాజ్, నేను నీ కన్న తల్లిని, ఈయన నీ కన్న తండ్రి. అసలు యామిని అంటే నీ లైఫ్లో కానీ నీ కుటుంబంలో కానీ మనిషే కాదు, తను నీ మరదలే కాదు, నిన్ను మోసం చేసింది, నిన్ను మాయ చేస్తుంది అని చెప్పనేసరికి అంటే ఈ కళావతి గారికి నాకు పెళ్లి జరిగిందా అని చెప్పనేసరికి నీకేమీ గుర్తు రావట్లేదా రాజ్? ఈ ఇంటిని చూసినా, ఈ ఫోటోని చూసినా, ఈ జనాలను చూసినా నీకు గుర్తు రావట్లేదా అని చెప్పనేసరికి ఈ లోపు కాస్త యామిని రానే వస్తుంది. రానే రావడంతో ఏంటి బావా ఇక్కడికి వచ్చావు అనగానే ఇంకా యామిని చెంప పగలగొడుతుంది అపర్ణ. బావేంటే బావా, వాడు నా కొడుకు, నా కోడలి భర్త. నువ్వు ఒకప్పుడు గెలిపించుకోలేని ప్రేమను ఇప్పుడు గెలిపించుకోవడానికి బాగానే ప్లాన్ చేశావే. ఎప్పటికీ నీ ప్రేమ గెలవదు, నీ ప్రేమలో స్వార్థం ఉంది, నీ ప్రేమ మంచిది కాదు, అందుకే గెలవదు. నా కొడుకు నా దగ్గరికి వచ్చాడు, చెప్పు రాజ్, మేమంతా తెలిసినట్టు అనిపిస్తుందా లేదా, నీకు గతం గుర్తొస్తుందా లేదా అంటూ అందరూ రాజ్ని అడిగేసరికి రాజ్ కాస్త స్పృహ తప్పి పడిపోతాడు. ఇంకా డాక్టర్ వచ్చి చూడడంతో రాజ్కి గతం గుర్తొస్తుంది. యామినిని చూసి నువ్వేంటిక్కడ ఏకంగా ఇంటికే వచ్చేసావా అంటూ యామినిని తిట్టేసరికి ఇన్ని రోజులు నువ్వు తన దగ్గరే ఉన్నావు రాజ్, నీ మరదలంటూ చాలా పెద్ద కథే అల్లింది యామిని అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. చిచ్చి, ఇది నా మరదలేంటి, అయినా ఎప్పటికీ దీన్ని నేను పెళ్లి చేసుకోను అని చెప్పి ఇంకా యామిని మొహం మీదే చెప్పడంతో యామిని ఆశలన్నీ అడియాసలైపోయాయని అనుకుంటుంది. రుద్రాని కూడా నేను ఇంత చేశాను, ఏమీ లాభం లేకుండా రాజ్ మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టేశాడని రుద్రాని కూడా అనుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, రాజ్కి గతం గుర్తు రావాలని, రాజ్ ఇంటికి రావాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.